సైన్సెస్ వాళ్ళకైతే మరి ఒక డాటా అయితే వచ్చింది. Click here for admission for counselling 2025 data కూడా మరి వచ్చేసింది. చూద్దాం ఒకసారి. మరి 20 ఎన్టీఆర్ యూనివర్సిటీ మరి స్టేట్లో ఉన్న మెడికల్ కాలేజ్, బీడిఎస్ కాలేజీకి సంబంధించిన అప్డేట్ అయితే త్వరలో అయితే కౌన్సిలింగ్ వచ్చేస్తుందమ్మా. Admission into the MBBS, BDS courses under competent authority కూడా ప్రొవిజనల్ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ వచ్చేసినాయి. డాక్యుమెంట్స్ లిస్ట్ అయితే వచ్చేసింది. ఈ డాక్యుమెంట్ రెడీ చేసుకొని మనకి నెక్స్ట్ మనకి 5 డేస్లో మరి కౌన్సిలింగ్ అయితే వచ్చేస్తుంది. ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు అయితే కౌన్సిలింగ్ మరి రిలీజ్ చేస్తున్నారు. ఆల్రెడీ స్టేట్ కౌన్సిలింగ్ కూడా ఎంసీసీ వాళ్ళు ఏఐక్యూ డేట్ కూడా వచ్చేసింది కాబట్టి ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళ డేట్స్ కూడా వచ్చేసినాయి. ఈ డాక్యుమెంట్స్ రెడీ చేసుకుని, ఈ డాక్యుమెంట్స్ లేకపోతే మీకు ఎంబీబీఎస్, బీడిఎస్ సీటు రాదు. ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళైతే ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. NTR University of Health Sciences ఇది కూడా admission into MBBS, BDS course competent authority కూడా కన్వీనర్ కోటాలో కావాలంటే మరి ఇక్కడ ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలమ్మా ప్రతి ఒక్కరి దగ్గర. మరి మ్యాండేటరీ. మీరు నీట్ ర్యాంక్ కార్డు పెట్టుకోండి, birth certificate, SSC marks memo, qualifying intermediate certificates. ఈ సైజు తీసుకుని మీరు ఏం చేస్తారంటే మీరు నీట్గా స్కాన్ చేసి, ఫోటో కాపీస్ కాదమ్మా, ఫోటో కాపీ అంటే మనము మొబైల్తో తీసిన ఫొటోస్ పెట్టుకోవద్దు ఎవరు కూడా. నీట్గా స్కానరు మిషన్తో ఈడబ్ల్యూ మరి ఈ సేవా సెంటర్కి వెళ్ళేసి నీట్గా స్కాన్ చేసి పెట్టుకోండి. మరి క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ఇంటర్మీడియట్ కానీ, 10th class కానీ, మరి స్టడీ సర్టిఫికెట్స్ కూడా అన్నీ నీట్గా స్కాన్ చేసి పెట్టుకోండి. పీడిఎఫ్ ఫార్మేట్లో మనకి ఇదే ఈ సైజు ఉండాలి. ఎంత సైజు ఉండాలంటే ఈ సైజు ఉండాలి. Study certificate intermediate 2 years, if single certificate upload the same year for PDF mandatory. TC ఈరోజు ఈ సర్టిఫికెట్లు ఉంటేనే మీకు అడ్మిషన్ అయితే ఇస్తారు. మరి NTR University Health Science caste certificate applicable, latest certificate తీసుకోండి. మరి అదేవిధంగా minority certificate, income certificate and asset certificate, economically weaker section మనకి ఏప్రిల్ తర్వాత, ఏప్రిల్ మరి 1 4 April 2025 ఉన్న తర్వాత తీసుకోవచ్చు. Candidates who are not covered under SC, ST, BC issued by competent authority quota. ఎవరైనా సరే ఇన్కమ్ సర్టిఫికేట్ లేటెస్ట్గా ఉంటే మనకి నో ప్రాబ్లం. ఇది స్టూడెంట్స్. మరి parental income certificate, white ration card, ఈ సర్టిఫికెట్స్ కూడా కంబలు. పర్సనల్ పీడబ్ల్యూడి మెడికల్ బోర్డు నుంచి మీకు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ కావాలి. ఎన్సీసీ ఉన్నవాళ్ళైతే ఈ సైజు కావాలి, 1500. క్యాస్ట్ సర్టిఫికేట్ 2000. ఇది ఈ బైట్స్తో మీరు పెట్టి ఒక ఫైల్ తయారు చేసుకోండి. మీ యొక్క ల్యాప్టాప్లో కానీ, కంప్యూటర్లో కానీ, అదే ఒక మొబైల్లో కానీ, గూగుల్ డ్రైవ్లోకి అప్డేట్ మీరు అప్లోడ్ చేసుకోండి డాక్యుమెంట్స్ని.
స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ కానీ, పోలీసు మైత్రి చిల్డ్రన్ సర్టిఫికెట్స్, ఇలా certificate, scouts, Aadhaar card 500 KB నీట్గా పెట్టుకోవాలి. తర్వాత లాస్ట్ మూమెంట్లో మనకు కావాలి. మరి candidate latest passport size photo, లేకపోతే దిగి అది కూడా నీట్గా పెట్టుకోండి. ప్రతిదీ కూడా నీట్గా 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 ఎంత నీట్గా పెట్టుకుని ఇదే సైజులో ఉండాలి, లేకపోతే వాళ్ళ సర్వర్ తీసుకోదు. ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఇది ఈ ఫార్మాలో నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ ఇది ఫార్మేషన్కు కొద్ది మరి సర్టిఫికెట్స్ ఫార్మేట్స్ ఇచ్చారు. ఈ ఫార్మేట్స్లో మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్స్ కానీ ఎలాంటి సర్టిఫికెట్స్ ఇక్కడ రావాలి, ఈడబ్ల్యూఎస్ అని ఇక్కడ రావాలి, గుర్తుపెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్ అని మనకి ఎంఆర్ఓ మరి కార్యాలయంలో ఇస్తారు కదా, ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ యొక్క మరి సచివాలయంలో ఇష్యూ చేస్తారు అనుకోండి. ఇది మీ సేవ నుంచి తీసుకోవాలి. ఇది ఎస్జిఎఫ్ సర్టిఫికెట్స్. ఈ సర్టిఫికెట్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. వీటిని ఈ సేవా సెంటర్కి వెళ్ళి తీసుకోవాలి. తర్వాత వీటిని స్కాన్ చేసి నీట్గా స్కాన్ చేసి పెట్టుకోవాలి. మీరు ఫోటో కాపీస్ తీసుకుని అవేం అర్థం కావు సరిగా, మొబైల్లో ఫోటో తీస్తున్నారు, that is not correct. ఒక్కొక్కటి ఈ 500 KB అయితే ఉండాలి, 0.5 MB అమ్మ. సరే, ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళ హెల్త్ సైన్సెస్ వాళ్ళ యొక్క మరి కౌన్సిలింగ్ డేట్స్ అయితే వచ్చేస్తున్నాయి. All the best student, thank you, bye.